తెలుగులో, సంస్కృతంలో ఏ భాషలోనైనా పాండిత్యం సంపాదించిన తర్వాత ఒక దుర్లక్షణం చాలా మందిలో ప్రవేశిస్తుంది. 4 గ్రంథాలు చదివేసరికి కాస్త గోరోజనం అంటారు. కాస్త మనిషి రంగు మారడం అనమాట. గోవు శరీరంలో ఉండే ఒక భాగాన్ని గోరోజనం అంటారు. అది లేత ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. కొంచెం ఈ మనిషి నల్లటి మనిషి కూడా ఎరుపు రంగు ఎక్కుతాడు. కాస్త గర్వం, నేను చాలా చదివా, నేను చాలా చదివా. ఈ చదివిన వాళ్ళు దేవుణ్ణి కూడా లెక్క చేయరు. ఎందుకంటే బాగా జ్ఞానం ఉండడం వల్ల ఒకసారి దేవుడితో కూడా గొడవ. ఏమిటి మాకు జ్ఞానం ఉంది, నువ్వు నేను ఒకటే అని తెలిసింది, ఇంకేమిటట నీతో నేను మాట్లాడేది విగ్రహం, నువ్వు విగ్రహం, నీకంటే నేనే నయం వదులుతాను అని ఒక పండితుడు పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని నిలబెట్టి అడిగాడు. ఆయన అహంకారంగా కనపడినా చమత్కారంగా ఉంటుంది. పండితుడు మరి చదువుకున్నాడు. ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళాట, ఏదో దండం పెట్టాట, చూశాట. ఆయన ఏం ఉలకలేదు పలకలేదు. అంటే ఈయన దృష్టి ఏంటంటే ఈయన ఎలా వంగగానే దేవుడు విగ్రహం కాకుండా మనిషి అయిపోయి చాలా సంతోషంగా ఆయన ఆశీర్వదించాలి. జరిగే పని అనేది అసలు ఈయన చదువుకున్న శాస్త్రాలు ఎక్కడైనా ఉంది? అలాగే మనిషి విగ్రహానికి దండం పెట్టగానే విగ్రహం కదిలి మనిషి ఆశీర్వదిస్తాడు ఎక్కడ లేదుగా. కానీ పండితుడికి, ధనం ఉన్నవాడికి ఈ భావన ఎందుకు వస్తుంది అంటే చుట్టుపక్కల జనం చేరతారండి. పండితుల పక్కనే, కవుల పక్కనే, జమీందారుల పక్కనే, అందగత్తెల పక్కనే, వీళ్ళంతా ఒకటే జాతి చేరతారు, జనం చేరతారు. ఈ జనం ఏం ఆశిస్తారంటే ఇంత గొప్ప పండితుల వారు దేవుడికి దండం పెడుతూ ఉంటే ఇప్పుడు ఏదో జరుగుతుంది ఇక్కడ అద్భుతం, ఏమీ జరగదు అక్కడ వీళ్ళు అనుకుంటారు పక్కన. ఈ దండం పెట్టేవాడు కూడా నిశ్చింతగా దండం పెట్టాడు, నిష్కల్మషంగా పెట్టాడు. ఏదో జరిగితే బాగుండు, ఏదో జరిగితే బాగుండు, నేను గొప్పవాడని వీళ్ళందరూ గుర్తిస్తే బాగుండు అనుకుంటాడు. ఇదే దరిద్రం. అందుకే ఎప్పుడు ఈ పండితులు గొప్పవాళ్ళు మనం జీవితంలో ఏ స్థాయికి ఎదిగిన జనాన్ని చేరనివ్వకూడదు చుట్టూ. భార్య పిల్లలు చేరుతున్నారు, వాళ్లే ఎక్కువ, అప్పటికి ముగ్గురు అయ్యారు. ఈ మిగిలిన వాళ్ళు దేనికండి? ఈ చుట్టూ భక్తులు శిష్యులు చేరడం వల్ల స్వామీజీల పరిస్థితి కూడా ఎలా మారిపోయిందో చూడండి. ఇక స్వామీజీ గుళ్ళోకి అడుగెడుతుంటే ఏదో జరిగిపోతుందని అద్భుతమని, ఇంక ఇప్పుడు మాటలు నేను పేరు చెబితే బాగుండదు కానీ ఎంతవరకు వెళ్ళాయంటే వ్యాఖ్యానాలు, స్వామీజీ మీరు ఈ గుడికి రావడం మా దేవాలయం అదృష్టం. ఎంత తప్పది, దేవాలయం అదృష్టమా? సాక్షాత్ శంకరాచార్య వచ్చినా వాడకూడని మాట ఇది. అక్కడికి రావడం ఆయన అదృష్టం, దేవాలయం అదృష్టం కాదు. మీరు ప్రతిష్ఠ చేసి దేవుణ్ణి పెట్టారు అక్కడ. ఆ దేవుడి కంటే ఈ వ్యక్తి గొప్పవాడు అవుతారండి. అందుకే దేవాలయంలో ఒక సంప్రదాయం అంటే, దేవాలయంలో మనం ఉండగా తల్లి తండ్రి గురువు సహా ఎవరొచ్చినా పాదాభివందనం చేయకూడదు. కానీ నేను పడుతున్నాను యాతన చాలా చోట్ల. దేవాలయంలో నేను దండం పెట్టుకుంటూ ఉంటే నా కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. ఏం చేయాలో తెలియదు. వద్దంటే మనం ఈ దండానికి భంగం, ఈ వాళ్ళతో మాట్లాడుతూ కూర్చోవాలి. నేను కనపడ్డారు పెట్టే అంతే. దేవాలయంలో ఎవరికి దండం పెట్టకూడదు, ఒక దేవుడికి తప్ప. ఇంకా ఇతరులందరికీ మనం పాదాభివందనాలు చేస్తున్నామంటే దేవుడి కంటే వీళ్ళు ఎక్కువని భావిస్తున్నాం అనమాట.
అంటే దానిలో రాతి బొమ్మ అనుకుంటున్నాం మనం. అలా అనుకుంటే దేవాలయం ఎందుకు ఇంకా? మనం దేవుడు అనుకోబట్టి దానికి అన్ని ఉపచారాలు చేస్తున్నాం, కానీ రాతి బొమ్మకు అన్ని అవసరం లేదు. మరి నీ భావనలో దేవుడు అయినప్పుడు దేవుడి కంటే ఎక్కువగా నువ్వు అవన్నీ గౌరవించాల్సిన అవసరం లేదు. ఈ సంప్రదాయాలు పాటించి తీరాలి. ఎందుకంటే దేవుడి కంటే ఎక్కువైపోయారు ఈ గురువులు. దానికే చెబుతున్నాడు, నిజంగా ఆ అహంకారం మూర్తి విభించిన తర్వాత మాట ఎలా వస్తుందంటే, ఇలా దండం పెట్టేట, సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి నమః అని పెడుతూ కూడా ఆయన పక్క పక్క చూస్తూనే ఉన్నాడు. వీళ్ళందరూ చూస్తున్నారు కదా. ఆయన ఏం ఉలకల పలకల, ఒళ్ళు మండింది. ఓ ఐశ్వర్య మద మొత్తోసి మామవజ్ఞాయసే జ్ఞాయసే చేత్. పండితుడికి అహంకారం వచ్చినా మనకు మంచి పద్యం వచ్చింది. ఐశ్వర్య మద మొత్తోసి మామవజ్ఞాయసే చేత్ ఉపస్థితేషు బౌద్ధేషు మదధీనా గతిస్తవ. ఉపస్థితేషు బౌద్ధేషు మదధీనా గతిస్తవ. అహంకారంలోనే చమత్కారం ఇది, రెండు కారమే. ఐశ్వర్య మదమత్తోషి, బాగా డబ్బు బలిసిందయ్యా నీకు. పూరి జగన్నాథ స్వామి కొయ్యబారిపోయిన మనిషి ఈవేళ దెయ్యంలో తయారయ్యావు. డబ్బులు మరి జనం వస్తున్నారు, బాగా హుండీలు నింపుతున్నారు, ఓ రథయాత్ర వైభవాలు జరుగుతున్నాయి, బంగారపు తొడుగులు ఒంటి నిండా చెక్క బొమ్మకి. అందుకని డబ్బు బలిసింది కదా, లోకంలో డబ్బు బలిసిన వాళ్ళ గర్వం పెరుగుతుంది కదా, నీకు కూడా పెరిగింది, అందుకే నువ్వు నన్ను గుర్తించట్లేదు. మాం అవజ్ఞాయసే చేత్, నన్ను అవమానిస్తున్నావు. నేను దండం పెడితే స్పందన ఉండదు అంటే దేవుడు కూడా దండం పెట్టాలి. నీ ఉద్దేశం అది. తిరిగి దండం పెట్టదా? దేవుడు నీకు దండం పెట్టాలి, పోనీ ఆశీర్వదించద్దా అంటే ఏమిటి ఇక్కడ ఏ మహిమ జరగల, అందుకే నీకు అవమానం అయిపోయింది. దేవుడు అలాంటి వాడు కాదు. అందుకే నేను డబ్బు బాగా ఎక్కువైపోయి గోరోజనం ఎక్కువై నన్ను అవమానిస్తున్నావయ్యా నువ్వు అని గుర్తుపెట్టుకో. నా అవసరం రాకపోదు నీకు. ఏమిటి దేవుడికి ఏంతో అవసరం? ఉపస్థితేషు బౌద్ధేషు, చుట్టూ ఉన్నవాళ్ళు బౌద్ధులు. ఇది బౌద్ధ మతం బాగా వ్యాపించి వైదిక ధర్మానికి దెబ్బ కొట్టి వైదిక మతానుయాయులందరినీ బౌద్ధ మతంలోకి విస్తృతంగా మతం మార్పులు జరిపేసుకుంటున్న రోజుల్లో పుట్టిన శ్లోకం. గమనించండి, అంతగా బౌద్ధ మతంలోకి అప్పుడు చాలా మంది మారిపోయారు. ఏమైందండి వైదిక ధర్మానికి? మళ్ళీ మామూలే, అందరూ మళ్ళీ ఇందులోకి వచ్చారు. ఇవాళ కూడా మతం మార్పిడుల విషయంలో ఏ విషయంలో మనం చేయవలసింది చేయాలి, కానీ కంగారు పడిపోకూడదు. ఆందోళన అనవసరం, ఆవేదన అనవసరం. గుండెల నిండా పరమాత్మను నింపుకుని నిజంగా హిందూ ధర్మాన్ని కాపాడుకుందుకు మన ప్రయత్నం మనం చేస్తుంటే జరుగుతుంది. అందుకని ఏదో దేశం నాశనం అయిపోయిందని నువ్వు బీపీ తెచ్చుకోకండి. ఎక్కడికి పోదు, వైదిక ధర్మమే నిలబడుతుంది. ఎందుకంటే ఎన్ని ధర్మాలనైనా తనలో కలుపుకునేటువంటి విశాల తత్వం వైదిక ధర్మంలో మాత్రమే ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఓ రూపాన్ని చూపించి మనకి వాడే దేవుడు అదే పేరు, ఇంకో పేరు చెప్పడానికి వీల్లేదు, ఇంకో రూపం మాట్లాడడానికి వీల్లేదంట. ఒకడే దేవుడు అంటారు, పొరపాటు. మనం కూడా ఒకటే దేవుడు అంట. ఆ దేవుడికి అనేక రూపాలు ఉన్నాయని మనం చెబుతున్నా వాడు అంగీకరించారు.
అంగీకరించినప్పుడు ఆ రూపం, వాళ్ళు కోరిన రూపం అది ఎంత గొప్ప రూపమైనా మళ్ళీ పుట్టదు, మళ్ళీ రాదు. మన దేవుడు అలా కాదు, అనేక రూపాలు ధరిస్తాడు. మత్స్యావతారమై, కూర్మావతారమై, వరాహావతారమై, నరసింహావతారమై, రాముడే, కృష్ణుడే, నేనై నువ్వై, చివరికి అది నేను నువ్వు కూడా అహం బ్రహ్మాస్మి తత్వమసి. నేను దేవుడే, నువ్వు దేవుడే. ఈ నేను నువ్వు అనేదే మనం తొడుగులు తొడుక్కుని ఇవి దేవుడు అనుకుంటాం. పొరపాటు. లోపల ఉన్నవాడు నేను నువ్వు రెండు లేవు, ఒకటే ఉంది. దాన్ని నువ్వేమో నేను అనుకుంటున్నావు, నేను దాన్ని నువ్వు అనుకుంటున్నాను. మళ్ళీ నాలో ఉన్న దేవుణ్ణి నేనేమో నేను అనుకుంటున్నాను, నువ్వేమో నువ్వు అంటున్నావు. అంటే ఈ నేను నువ్వులో కూడా తేడా ఉందిగా. నీలో ఉన్న జీవుడు నీ దృష్టిలో నేను, నా దృష్టిలో నువ్వు. అంచేత నేను కాదు నువ్వు కాదు, నేను నువ్వు రెండు అయినది అది. ఈ తత్వం చెప్పగలిగింది ఒక్క వైదిక ధర్మం మాత్రమే, అందులోనూ అద్వైతం మాత్రమే. అందుకని దానికి తిరుగులేదు. ఇంకా పరమ నాస్తికులైన వాళ్ళు దర్శనాలు రాశారు, తత్వశాస్త్రాలన్నీ కలిపి. పరమనాస్తికులే వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము దేవుణ్ణి ఒప్పుకోలేం కానీ ఇన్ని తత్వశాస్త్రాలు, ఇన్ని ఫిలాసఫీలు, పాశ్చాత్య ప్రాచ్య అప్రాచ్య మొత్తం అన్నీ చదివాక మాకు అనిపిస్తున్నది ఏమిటంటే, ఒకవేళ మేము అజ్ఞానులం కావచ్చు, నిజాయితీగా అంగీకరించారట పాపం, నేను పేరు చెప్పను, అజ్ఞానులం కావచ్చు, దేవుడు ఉన్నాడని నిరూపణ అయితే మేము మొట్టమొదటి అనుసరించేది అద్వైతాన్ని అన్నారు. అద్వైతం అంత గొప్పది, ప్రతి వాడు ఒప్పుకోవలసిన సిద్ధాంతం, తిరుగులేదు. ఇంకా దానికి ఇంకో రెండో వాదన ఇంతవరకు పుట్టలేదు, ఇక పుట్టదు, ఎందుకంటే అది పరమ సత్యం. అందుకని ఉపస్థితేషు బౌద్ధ, అప్పుడు బౌద్ధం బాగా పెరిగిపోయింది. ఓ ఎక్కడికక్కడ అందరూ బౌద్ధులైపోతున్నారు, అందరూ బౌద్ధులే. ఆ రోజులు కూడా బాగా కంగారు పడిపోయారు. మళ్ళీ అందరూ ఇందులోకి వచ్చారు, ఏం కంగారు పడక్కల. బుద్ధుడి ప్రభావం కరుణ, జాలి, అబ్బా ఎవరు ఆయన చీమకు కూడా అపకారం చేయట్టు, చీమ అలా పెడుతూ ఉంటే చీమను చేతిలోకి తీసుకుని బాగున్నావా అని పలకరించి పంపించాడు. చేయండి అలాగే, ఉద్యోగాలు మానేసి. ఈ అహింస సిద్ధాంతాలు ఆచరణలో పనికిరావు. చీమల్ని దోమలను నువ్వు కాపాడుకుని నీ ప్రాణం పోతుంది ముందు, పిచ్చాడికి చూస్తారు జనం. అందుకే ఆ మతాలు ఈ దేశంలో లేవు, మీరు గమనించండి. బౌద్ధ జనాలు వెళ్ళిపోయాయి, ఉండవు. ఏది అవాస్తవమైన మతమో అది ఒకడు ఉన్న చోట కూడా మీరు గమనించండి, శుభ్రంగా మాంసాహారం తింటారు, మేము బౌద్ధులం అండి. చైనా బౌద్ధంలో తినచ్చు, టిబెట్ బౌద్ధంలో పందిని తినచ్చు, లేడిని తినకూడదు. మళ్ళీ ఇదో బౌద్ధం అదో బౌద్ధం, అసలు అహింస అన్నాక అంటే వీళ్ళు వీళ్ళు మార్చేసుకున్నారు. మానవ జీవన వ్యవహారంలో వాస్తవంగా అసాధ్యమైన దాన్ని వైదిక ధర్మం చెప్పదు, సాధ్యమైన దాన్నే చెబుతుంది. అందుకే జగత్తు ఎప్పుడూ సాధ్యమైనదే కాబట్టి ఆ సాధ్యమైన దాంట్లో వైదిక ధర్మమే ఉంటుంది, మిగిలిన ఉండవు. ఏవైనా మధ్యలో కెరటాల్లో వచ్చినా మళ్ళీ పడాల్సిందే. అందుకని బెదిరిస్తున్నాడు ఈ బ్రాహ్మడు. ఉపస్థితేషు బౌద్ధేషు, ఇంతమంది బౌద్ధులు ఉన్నారు, నువ్వు లేవు, నువ్వు లేవు, విగ్రహారాధన లేదు, దేవాలయాలు లేవని వాదిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ నుంచి తర్కం, ఆయన తర్కం చదువుకున్నారు అనమాట. తర్కం ద్వారా నువ్వు ఉన్నావని ప్రతిష్ట చెయ్యాలి అంటే నేనే దిక్కు అంటే దేవుడికి తర్కం రాదనమాట. ఈయన ఆలోచన అది, ఈయన అహంకారం ఆ స్థాయికి వెళ్ళింది. మదధీన గతిస్తవ, నీ గతి నా చేతుల్లో ఉంది. రేపొద్దున పూరి జగన్నాథ స్వామి సత్యం, ఈ దేవాలయం సత్యం, ఆయన నిలబెట్టాలంటే తర్కశాస్త్రం ద్వారా నిలబెట్టాలి. వాళ్ళ తర్కాన్ని తప్ప ఒప్పుకోరు, మహిమలు మాయలు వాళ్ళు నమ్మరు. ఆ తర్కం నా చేతుల్లో ఉంది.
ఇది సరదాకి దేవుడి మీద ఆయన విసిరినటువంటి చమత్కారం. ఎంత విచిత్రమైన విషయం అండి.